గత పరీక్షల్లో వచ్చిన ప్రశ్నలు. దేశ చరిత్ర పదానికి విగ్రహవాక్యం దేశము యొక్క చరిత్ర. పదధ్వనులు సరైన విగ్రహవాక్యం పదముల యొక్క ధ్వనులు. క్రింది వానిలో సరైనవి ఆ ఈ. అష్టదిక్కులు ద్విగు సమాసం. దశకంఠములు ద్విగు సమాసం. బుద్ధిహీనుడు ఈ సమాస పదానికి సరైన విగ్రహవాక్యం బుద్ధిచేత హీనుడు. బ్రతుకు తెరువు పదానికి విగ్రహవాక్యం బ్రతుకు కొరకు తెరువు. గురుభక్తి ఈ సమాసానికి విగ్రహవాక్యం గురువు యందు భక్తి. పూర్వపదం సంఖ్యావాచకమై పరపదం నామవాచకమగుట ఈ సమాస లక్షణం. ద్విగు సమాసం. వంట కట్టెలు విగ్రహవాక్యం వంట కొరకు కట్టెలు. సూక్ష్మదర్శి విగ్రహవాక్యం సూక్ష్మమును దర్శించువాడు. ఉభయ పదార్థ ప్రధానము ద్వంద్వంబు. గురుభక్తి గురువునందు భక్తి. పొట్టకూడు సమాసం చతుర్థి తత్పురుష సమాసం. మయూర శాభకము ఈ సమాస పదానికి సరైన విగ్రహవాక్యం మయూరము యొక్క శాబకము. క్రింది వాటిలో ద్విగు సమాస పదాలను గుర్తించండి. ఆ ఈ. షణ్ముఖాలు, త్రినేత్రాలు.